హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు సండే, జనవరి ఫోర్త్ సండే అండి. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు లంచ్లోకి నేను ఏమేమి స్పెషల్స్ చేస్తున్నాను అనేది చూపిస్తాను. మరి ఈరోజు మీరేం ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారనేది కూడా కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మరి ఏం చేస్తున్నాను ఏంటి అనేది చూపించేస్తాను, వచ్చేయండి ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ కుకింగ్ స్టార్ట్ చేసేసానండి. మొదటగా వైట్ రైస్ వండేసాను, అయిపోయింది. ఆ తర్వాత ఈరోజు స్పెషల్స్ ఏంటి అంటే, ఇది చికెన్ అండి, ఇంకోవైపు మటన్. చికెన్ అయితే మ్యాగ్నటైజ్ చేసేసాను. ఇందులో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు వేసి బాగా మిక్స్ చేసేసానండి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యాగ్నటైజ్ చేసుకోవాలి. దాంతోపాటు మటన్ని కూడాను మ్యాగ్నటైజ్ చేసేసాను. దీంట్లో కూడా సేమ్ ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు వేసేసి మిక్స్ చేసేసాను. దీన్ని కూడా ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యాగ్నటైజ్ చేసేసి ఒక పక్కన పెట్టేశాను. ఎందుకు నేను ఏంటి ప్రిపేర్ చేస్తున్నాను అంటే, చికెన్తోని గోంగూర చికెన్ కర్రీ ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నాను. ఎంతమందికి ఈ గోంగూర చికెన్ కర్రీ అంటే ఇష్టమో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. దాంతోపాటు మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. వైట్ రైస్ కాంబినేషన్లో ఈ రెండు కర్రీలు అండ్ రసం ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ రసం ప్రిపేర్ చేసేసాను. తర్వాత ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు రెండు రెండు కర్రీల కోసం ఇంకా మసాలా పేస్ట్ కోసం అనేసి ఆనియన్స్ తీసుకున్నాను. కొంచెం నాన్ వెజ్ కర్రీలకి ఆనియన్స్ ఎక్కువే పడతాయి కదండి, అందుకని ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసేసుకొని రెండు కర్రీల కోసం మసాలా పేస్టు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కట్ చేసేసుకుంటాను. ఆ తర్వాత కలుద్దాం. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసేసానండి. ఆ తర్వాత పేస్ట్ కూడా ప్రిపేర్ చేసేసాను. గోంగూర చికెన్ కర్రీ వండుతానని చెప్పాను కదా, దానికోసం రెండు కట్టలు గోంగూరను తీసుకుని ఒక మీడియం సైజు రెండు టమాటీలను తీసుకుని ఈ విధంగా ఉడికించుకున్నాను. ఇది కొంచెం చల్లగా అయ్యింది, దగ్గరగా అయ్యింది కదండి. దీన్ని ఒక పక్కన పెట్టేస్తాను. మొదటగా మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తాననేది మీ అందరికీ తెలిసిందే కదండి. అందుకని నేను కూడా రెండు స్టైల్లో చేస్తాను. ఆల్రెడీ థర్టీ ఫస్ట్ రోజు ఒక ప్రాసెస్లో చేశాను కదా, కానీ ఎప్పుడు ఆ విధంగా చేయను. కాకపోతే ఎప్పుడు డైలీ ఎలా చేస్తానో ఆ విధంగా సింపుల్గా ఈజీగా చేసేస్తున్నాను. చూపించేస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. మటన్ కర్రీ కోసం అనేసి ఒక కుక్కర్ తీసుకున్నాను. అది హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ కూడా వేసానండి. ఆ తర్వాత మొదటిగా పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. మటన్ కర్రీకి ఎన్ని ఆనియన్స్ అవసరమో వాటికి సరిపడినంత ఆనియన్స్ వేస్తున్నాను.
వేసి ఒకసారి మిక్స్ చేసుకుంటున్నానండి. మూత పెట్టేశాను. ఇంకా మగ్గలేదు, మగ్గుతాయి. ఈ లోపల కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఫైవ్ మినిట్స్ పాటు ఇలానే మగ్గినంత వరకు ఉంచుకుంటాను. జీడిపప్పు వేస్తున్నానండి. మటన్ కర్రీలోకి జీడిపప్పు వేస్తే అది కూడా ఎక్కువేం వేయట్లేదు, కొంచెంగానే వేసి ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసేసాను, మూత పెట్టేశానండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టాను. ఆనియన్స్ బాగా మగ్గాయి కదండి. ఇప్పుడు ఇదే టైంలోన పేస్ట్ ప్రిపేర్ చేశాను కదా, ఎంత అవసరం అవుతుందో చూసుకుని వేసుకుంటున్నాను. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేశాను కదా, మూత పెట్టేశానండి. బాగా మగ్గింది కదండి. మీకు నాన్ వెజ్ కర్రీలోని టమాటీ వేయడం ఇష్టం అయితే రెండు మీడియం సైజ్ టమాటీలు వేసుకోండి. నేను కూడా ఇంతకుముందు వేసేదాన్ని కాదు, ఇప్పుడు కొత్తగా ట్రై చేస్తున్నాను. అందుకే రెండు మీడియం సైజ్ టమాటీలు వేస్తున్నాను. ఇప్పుడు ఇదే టైంలో వేస్తే టమాటీలు కూడా బాగా మగ్గుతాయి కదా. మూత పెట్టానండి. ఫైవ్ మినిట్స్ పాటు బాగా మగ్గని మగ్గినంత వరకు ఉడికించుకుంటాను. కొంచెంగా మగ్గిందండి. ఇప్పుడు ఇదే టైంలోన కొంచెంగా సాల్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ మ్యాగ్నటైజ్ చేసిన దాంట్లోన సాల్ట్ వేసాం కదా, సాల్ట్ కారం అన్నీ వేసాం కదా, అందుకే చూసుకొని వేసుకుంటున్నాను. కారం కూడాను మసాలా దినుసులతోని పేస్ట్ ప్రిపేర్ చేశాను కదండి, అందుకే చూసుకొని వేస్తున్నాను. మూత పెట్టేశాను. ఒక టూ మినిట్స్ పాటు బాగా మగ్గినంత వరకు ఉడికించుకుంటానండి. బాగా మగ్గింది చూసారా, బాగా మగ్గిందండి. ఇప్పుడు ఇదే టైంలోన టైం చేసిన ఆ మటన్ ఉంది కదండి, ఇప్పుడు ఇందులోకి వేసుకుంటున్నాను.
ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాగా మగ్గినంత వరకు ఉడికించుకుంటాను. మటన్ని ప్లేస్ చేంజ్ చేశానండి, ఇటువైపు పెట్టాను. ఉడుకుతుంది. అది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాగా మగ్గినంత వరకు ఉంచుకుంటాను. ఇప్పుడు ఇంకోవైపు చికెన్ కర్రీ ప్రిపేర్ చేయడం కోసం అని కళాయి పెట్టేశానండి. చికెన్ కర్రీ కోసం నేను ఆల్రెడీ గోంగూర ఉడికించుకొని ఒక పక్కన పెట్టేశాను కదండి. దీన్ని ఇలా ఒక పక్కన ఉంచేస్తాను. ఇప్పుడు కళాయిలోన కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తాననేది, గోంగూర కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తాననేది చూపించేస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఒక కళాయి పెట్టాను, అది హీట్ ఎక్కింది. ఆయిల్ కూడా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఇదే టైంలోనే కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, తర్వాత కరివేపాకు వేసుకోవాలి. మొదటగా పచ్చిమిరపకాయలు వేసుకుంటాను. తుల్లుతున్నాయి చూసారా, ఆయిల్ గట్టి బాగా హీట్గా ఉన్నాయి. ఇప్పుడు ఇదే టైంలో ఆనియన్స్ను కరివేపాకు వేస్తున్నాను. మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేశాను. ఇప్పుడు ఆనియన్స్ బాగా మగ్గినంత వరకు ఉడికించుకుంటాను. పేస్ట్ వేసుకొని మిక్స్ చేస్తున్నానండి. పచ్చివాసన పోయినంత వరకు మూత పెట్టి ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకుంటాను. ఈ లోపల ఈ గోంగూరని పేస్ట్గా ప్రిపేర్ చేసుకొని వచ్చేస్తానండి. పేస్ట్గా అయితే ప్రిపేర్ చేసేసాను. ఇప్పుడు ఆనియన్స్లోని అల్లం మసాలా పేస్ట్ కూడా బాగా మగ్గిపోయింది.
ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేస్తున్నానండి. కొంచెం కొంచెంగానే వేస్తున్నాను, ఎందుకు అంటే ఆల్రెడీ మ్యాగ్నటైజ్ చేసినప్పుడు ఉప్పు కారాలు అన్నీ వేసాను కదా, మసాలా పేస్ట్లోని మసాలా దినుసులతో చేశాను కదా, ఆ ఘాటు కూడా ఉంటుంది, అందుకని కొంచెంగానే వేస్తున్నాను. మూత పెట్టి ఉప్పు కారాలన్నీ ఆనియన్స్ బాగా పట్టినంత వరకు ఉడికించుకుంటాను. మటన్ కర్రీ మటన్ కర్రీ ఎలా ఉందో చూద్దాం, ఎంతవరకు ఉడికిందో అనేది కూడా చూద్దాం అండి. వాటర్ అయితే రిలీజ్ అయ్యింది, ఉడుకుతుంది. ముక్క అయితే ఇంకా ఉడకాలండి. మూత పెట్టాను. మటన్ కర్రీలోన కుక్కర్లో అయినా బయటైనా ఎప్పుడూ నేను టమాటీ వేసి ప్రిపేర్ చేయనండి మసాలా కర్రీకి. ఈసారి టమాటీ వేసి కుక్కర్లోన మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. కానీ చికెన్ కర్రీకి కూడాను మసాలా అంతా బాగా ఫ్రై అయిపోయింది. మ్యారిటైన్ చేసిన చికెన్ వేసుకుంటున్నాను ఇందులోకి. వేసుకొని మీడియం ఫ్లేమ్లోన టెన్ మినిట్స్ పాటు బాగా ఉడికించుకుంటాను. సాఫ్ట్గా ముక్క ఉడికినంత వరకు ఉంచుకుంటానండి. నేను మటన్ కర్రీ ఇటువైపు తీసుకొచ్చాను. ఇప్పుడు మటన్ కర్రీ ప్రాసెస్ చూడాలి కదా. ఇది దగ్గరగా అయ్యింది. ఇందులోకి వాటర్ యాడ్ చేస్తున్నానండి మటన్ కర్రీలోకి. హై ఫ్లేమ్లో పెట్టాను. ఇప్పుడు ఇదే టైంలోన మటన్ మసాలా పౌడర్ యాడ్ చేస్తున్నాను. కొంచెంగానే యాడ్ చేస్తున్నానండి, ఎక్కువ మసాలా మంచిది కాదు కదా. యాడ్ చేసి హై ఫ్లేమ్లో పెట్టాను. ఇది కొత్త కొత్తలాడి ఉడికినంత వరకు ఉంచుకుంటాను. ఈ విధంగా కొత్త కొత్తలు ఆడుతుంది, ఉడుకుతుంది. ఇప్పుడు కుక్కర్ లిడ్ పెట్టేస్తానండి. లిడ్ పెట్టేసాను కదండి. కుక్కర్ విజిల్ ఇచ్చుకుంటున్నాను. ఒక త్రీ విజిల్ వచ్చినంత వరకు ఉడికించుకుంటానండి. కుక్కర్ విజిల్ అయితే వచ్చేస్తున్నాయి.
విజిల్ అయితే అయిపోయండి. స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను మటన్ కర్రీ. ఇప్పుడు ఇది కుక్కరు కుక్కరు ఆవిరి పోయి పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తాను, కర్రీ ఏ విధంగా వచ్చింది, మెత్తగా ఉడికిందా లేదా అనేది కూడా చూసి చెప్తాను. దీన్ని ఒక పక్కన పెట్టేస్తాను. చికెన్ కర్రీని ఇటువైపు తీసుకొచ్చేసానండి. చికెన్ కర్రీ చికెన్ కూడా కొంచెంగా ఉడికింది. పేస్ట్గా ప్రిపేర్ చేసేసాను కదండి. ఇప్పుడు ఈ చికెన్లోకి ఈ పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. గోంగూర టమాటీతోని మిక్సీ చేసిన పేస్ట్ అండి ఇది. ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. పుల్ల పుల్లగా భలే స్మెల్ వస్తుంది, చాలా బాగుంది ఫ్లేవరు. ఒక టూ మినిట్స్ పాటు ఇలానే ఉడికిస్తానండి. పైన ఇలా తేలుతుంది చూసారా. ఇప్పుడు వాటర్ వేసి కొంచెం సేపు ఉడికించుకోవాలి చికెన్ని. ఈ మిక్సీ గిన్నెలోనే వాటర్ యాడ్ చేసేసానండి. ఇప్పుడు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఇలానే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఎందుకు అంటే ముక్క ఇంకా ఉడకాలి, కొంచెం గట్టిగానే ఉంది, అందుకని ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకుంటాను. మటన్ కర్రీ అయితే మాత్రం రెడీ అయిపోయిందండి. చూసేయండి, ఇలా గ్రేవీగా ప్రిపేర్ చేసుకున్నాను. ఈ బౌల్లోకి వేసేసుకున్నాను. కర్రీ అయితే ఈ విధంగా రెడీ అయ్యిందండి. చాలా చాలా బాగా వచ్చింది, చూస్తుంటేనే తెలుస్తుంది, వేడివేడిగా ఉంది. కర్రీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. అయితే మాత్రం ఈ విధంగా స్పెషల్స్ ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. మరి మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కామెంట్లో చెప్పేయండి. మరి వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కూడా చేసేయండి. ఇంతేనండి వీడియో. Bye bye.